ఫైనలీ నిన్న ఆ, మన ఎలక్షన్ ప్రొసీజర్ మన ఎంటైర్ కంట్రీలో కంప్లీట్ అయింది నిన్న evening model code of conduct lift చేయడం కూడా జరిగింది ఆ, మన పల్నాడు డిస్ట్రిక్ట్లో election time particularly pre poll poll day and post poll చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి దానిలో మనం one hundred sixty four cases కట్టడం జరిగింది and till today thirteen hundred thirty eight persons have been arrested in these cases ఇంకా కొన్ని అరెస్ట్ పెండింగ్ ఉన్నాయి దానికోసం special teams are still out on the job త్వరంలో ఆ, త్వరలో ఈ కేసెస్లో ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేయడం జరుగుతుంది they will be taken to the logical conclusion మనది మన డిస్ట్రిక్ట్లో కౌంటింగ్ ప్రొసీజర్ చాలా ఆ, బాగా జరిగింది మనం ఎంత యాంటిసిపేట్ చేసాము ఈ ఏమేం జరగవచ్చు అట్లాంటి thankfully due to cooperation of public and the good work done by all the officials అట్లాంటి పెద్ద ఇన్సిడెంట్స్ ఏమీ జరగలేదు కౌంటింగ్ సెంటర్ దగ్గర absolutely not a single incident it went off totally peacefully మన ఊర్లో కొన్ని చిన్న చిన్నవి జరిగినాయి ఆ, ఇప్పుడు కౌంటింగ్ తర్వాత కూడా next yesterday day before yesterday కూడా జరిగినాయి అట్లాంటి ఇన్సిడెంట్స్ ఇట్లాంటి ఇన్సిడెంట్స్లో మనం ఇప్పుడు వరకు పల్నాడు డిస్ట్రిక్ట్లో ఫోర్ ఫార్టీ సిక్స్ కేసెస్ కట్టడం జరిగింది అండ్ దీనిలో ఆల్రెడీ వన్ హండ్రెడ్ ఫార్టీ పర్సన్స్కి అరెస్ట్ కూడా లాస్ట్ టూ డేస్లో చేయడం జరిగింది సో ఇప్పుడు మనం ఏం ట్రెండ్స్ చూస్తున్నాము ఆ, కొంతమంది పర్సన్స్ ఎక్కడ ఏదో చిన్న గ్యాదరింగ్ చేస్తే ఆపోజిట్ సైడ్ గ్రూప్ వాళ్ళకి క్వశ్చన్ చేస్తూ అట్లా బోత్ సైడ్స్ గొడవ పడటం రాళ్ళు విసిరేయడం అట్లాంటి ఒక టైప్ ఆఫ్ కేసెస్ ఇప్పుడు ఆ, జరుగుతున్నాయి.